హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వీడియోలో అల్లం నిల్వ పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. తయారీ విధానం: ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని వన్ టీ స్పూన్ మెంతులు, వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ పొట్టు మినపప్పు, వన్ టీ స్పూన్ ధనియాలు వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన వాటిని ఒక ప్లేట్లోనికి తీసుకుని పూర్తిగా చల్లార్చుకోవాలి. మరలా అదే ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి కట్ చేసుకున్న అల్లం ముక్కలు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఐదు నుంచి పది నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా పూర్తిగా వేగిన వాటిని ఒక ప్లేట్లోనికి తీసుకుని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ముందుగా ఫ్రై చేసుకున్న మసాలాను వేసుకోవాలి. దీనిలో వన్ టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక కళాయి పెట్టుకుని టూ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం వేసుకోవాలి. దీనిలో one twenty five M L water వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుని ఒక పొంగు రానిచ్చుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం వేయించుకుని గ్రైండ్ చేసుకున్న అల్లం పేస్ట్ని వేసుకోవాలి. ముందుగా మనం ఉడికించి గుజ్జు తీసుకున్న చింతపండు టూ ఫిఫ్టీ ఎంఎల్ వేసుకోవాలి. దీనిని మీడియం ఫ్లేమ్ మీద పది నిమిషాలు ఉడికించుకోవాలి.
దీనిలో సిక్స్టీ ఎంఎల్ సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో పావు కిలో వేరుశనగ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ని బాగా కాగించుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ పచ్చికారం, మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ని వేసుకుని కలుపుకోవాలి. అలాగే మనం ఉడికించుకున్న అల్లం పచ్చడిలోనికి ప్రిపేర్ చేసుకున్న కారం వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెమ్మలు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి, మూడు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపును అల్లం పచ్చడిలోనికి వేసుకోవాలి. ఇది మొత్తం కలుపుకుని పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్టైట్ కంటైనర్లోకి స్టోర్ చేసుకోవాలి.
అంతేనండి, ఎంతో ఘాటుగా పుల్ల పుల్లగా తీయ తీయగా ఉండే అల్లం నిల్వ పచ్చడి రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.